Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఆడబిడ్డ నిధి ఎవరికి ఇస్తారు, ఎంత ఏజ్ ఉంటే ఇస్తారు, ఎంత ఇస్తారు, ఏ నెల నుంచి ఇస్తారు అనే దాని గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. ఇక వీడియోలోనికి వెళ్తే, మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే సీఎం చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఈ ఆడబిడ్డ నిధి నెలకు 1500 చొప్పున విడుదల చేయాలని నిర్ణయించుకున్నారు. మీ ఇంట్లో ఎవరికైతే 18 సంవత్సరాలు పూర్తయి 19లోకి నడుస్తుంటుందో వారికి నెలకు 1500 రూపాయలు విడుదల చేస్తారు. ఇంట్లో ఎంతమంది మహిళలుంటే అంతమందికి ఈ స్కీమ్ అనేది వర్తించదు. రేషన్ కార్డుకి ఒక్కరికి మాత్రమే ఈ 1500 రూపాయలు అనేవి వస్తాయి. ఈ 1500 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా వారికి ఆధార్ కార్డు ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు NPCI link అయి ఉండాలి. అంటే ఆధార్ కార్డుకు అకౌంట్కు లింక్ అయి ఉండాలి. అలా అయితేనే మీకు 1500 రూపాయలు అనేవి మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. ఈ ఆడబిడ్డ అనే నిధి పథకం జూలై 15వ తారీఖున విడుదల చేసే అవకాశం ఉంది. దీనికి మీరు రెడీగా ఉంచుకోవాల్సిన దరఖాస్తులు ఏమిటి అంటే ఆధార్ కార్డు ఒకటి, రేషన్ కార్డ్, బ్యాంక్ అకౌంట్, ఈ మూడు ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఈ మూడు ఉంటేనే మీకు ఖచ్చితంగా 1500 రూపాయలు అనేవి వస్తాయి. ఇక ఎవరెవరికి రావంటే, ఎవరికైతే 10 ఎకరాల భూమి కంటే ఎక్కువ ఉందో వాళ్ళకి ఈ స్కీమ్ అనేది వర్తించదు. అలాగే 4 చక్రాల వాహనం కలిగిన వారికి కూడా ఈ స్కీమ్ అనేది వర్తించదు. 4 చక్రాలు అంటే జీబు లేదా కారు లేదా లారీ అటువంటివి ఉన్నవారికి ఈ స్కీమ్ అనేది వర్తించదు. అలాగే కరెంటు బిల్ ఎవరికైతే ఎక్కువ వస్తుందో వాళ్ళకు కూడా ఈ స్కీమ్ అనేది వర్తించదు. ప్రభుత్వ ఉద్యోగులకు ఈ స్కీమ్ అనేది వర్తించదు. అలాగే ప్రభుత్వ పింఛను ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకు కూడా ఈ స్కీమ్ అనేది వర్తించదు. ఎవరైతే తెల్ల ration card, Aadhaar card, bank account ఈ మూడు ఉన్నవారికి ఈ స్కీమ్ ఖచ్చితంగా వస్తుంది. నెల నెల 1500 రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతాయి. మీ డౌట్స్ అన్నిటికీ సమాధానం దొరికింది అని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో మాకు తెలియజేయండి. ఖచ్చితంగా మేము మీకు రిప్లై ఇవ్వడానికే ప్రయత్నిస్తాం. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట బెల్ను నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు ఈ మేము పెట్టే వీడియోను మీరే మొదటిసారిగా చూడవచ్చు. Thank you for watching.